ఒకే ఇత్తములోండి రెండు పిండ్లు వచ్చిన, ఒకటి మైదా, రెండు గోధుమ పిండి. కానీ ఒకటి హానికరమైనది, ఒకటి ఆరోగ్యకరమైనది. గొంగర పురుగులో నుండి సీతాకోక చిలుక వచ్చింది. గొంగర పురుగు హానికరమైనది, సీతాకోక చిలుక ఆరోగ్యకరమైనది. అంటే చూడడానికి సంతోషాన్ని ఇచ్చేది. గుర్తుపెట్టుకోండి. గనుక నేను ఏం చెప్పబోతున్నానంటే మీకు, యేసుక్రీస్తు వారు చేత ఆయన రక్తంలో కడగబడిన నీవు, యేసుక్రీస్తు వారు నీ పక్షముగా ఉంటే, యేసుక్రీస్తు వారు నీలోనికి వచ్చి ఉంటే, యేసుక్రీస్తు వారు నీ ఇంటిలోనికి వచ్చి ఉంటే, యేసుక్రీస్తు వారికి నీ హృదయంలో స్థానం ఇచ్చి ఉంటే నీ బ్రతుకు మారిపోతుంది. ఉదాహరణకి చెప్పాను, జక్కయ్య బ్రతుకు మారింది. స్త్రీల్లోకి వచ్చి చెప్పాలంటే సమరయ స్త్రీ యొక్క బ్రతుకు దున్నుకుంది. బిడ్డలారా, దున్నబడిన అనుభవంలోనికి క్రైస్తవుడు రావాలి.